అందరికీ నమస్తే అండి. Y S R Congress party M L C Duvvada Srinivas గారికి సంబంధించి ఒక వివాదాస్పద అంశం ఈరోజు ఉదయం నుంచి కూడా బాగా ట్రెండింగ్లో ఉంది. మేబీ అన్ని మీడియాస్ కూడా కవర్ చేసే ఉంటాయి. నేను మాత్రం పొద్దున్నుంచి వీడియో చేయలే. ఏం చేస్తామండి, అటువంటి చెత్త వ్యవహారం, అటువంటి చీకటి వ్యవహారం, అటువంటి దరిద్రగొట్టు వ్యవహారం మీద కూడా అనాలిసిస్ చేయాలా, వీడియో చేయాలా? యాక్చువల్ నాకు చేయాలనిపించలా ఇటువంటి, అంటే ఈ వ్యవహారం మీద ఎందుకు వీడియోస్ అని నేను ఊరుకున్నా. కానీ కొంతమంది అంటే దీనిలో చేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. దీనిలో వీడియోస్ చేస్తే ఏదో పర్సనల్ లైఫ్లో మనం తొంగి చూసినట్టు ఉంటుంది, ఆ కాంట్రవర్సీ ఇష్యూస్ మీద మనం వ్యూస్ కోసం వీడియో చేసినట్టు ఉంటుందని నా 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 మనోభీష్టం అంగీకరించదు. చెయ్యకపోతేనేమో ఆ ఈడేదో కుమ్మక్కయ్యాడు, ఈడు ఆయన కుమ్మక్క అయిపోయారు అందుకే చేయలేదు ఈడని కొంతమంది అలా అనుకుంటారు. సో అందుకే ఉన్నది ఉన్నట్టు సింపుల్గా స్పష్టంగా ఒక వీడియో చేస్తా. మళ్ళీ మళ్ళీ ఈ టాపిక్ మీద నేను వీడియోస్ చేయను, ఒకటే అనలైజ్ చేస్తా. యాక్చువల్లీ జరిగిన విషయం ఏమిటంటే, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ మధ్య ఒక కొత్త ఇల్లు కట్టుకున్నారు. అక్కడ శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో హైవే పక్కన ఒక ఇల్లు కట్టుకున్నారు. సో అక్కడ తన భార్యతో కాకుండా మరో మహిళతో ఉంటున్నారు అనే విషయం ఆయన కుమార్తెలు తెలుసుకొని ఆ ఇంటి దగ్గర బయట వెయిట్ చేశారు. బయట ఒక రకంగా నిరసన తెలియజేశారు. సో అంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి మరో మహిళతో రిలేషన్ ఉంది అనేది అక్కడ బయటకు వచ్చిన విషయం. ఆ తర్వాత ఈరోజు మధ్యాహ్నమో సాయంత్రమో ఆ మరో మహిళ కూడా, ఆ మహిళ పేరు నేను చెప్పనులే, సో ఆ మహిళ కూడా మీడియా ముందుకు వచ్చారు. మేము ఫ్రెండ్లీగా ఉంటాము, చాలా బెస్ట్ ఫ్రెండ్స్, చాలా క్లోజ్ రిలేషను అనేటట్టు ఏవో కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. ఆమె చేసిన కామెంట్స్తో శ్రీనివాస్ గారు మరింత ఇబ్బందుల్లో పడ్డారు, దువ్వాడ శ్రీనివాస్ గారు. సో ఇది పూర్తిగా చెప్పుకోవాలి అంటే సమాజానికి కానీ, నియోజకవర్గానికి కానీ, ఆయనకు కానీ, ఆయన కుటుంబానికి, ఆయనకు కాదు ఆయన కుటుంబానికి కానీ, ఆయన ఊరికి కానీ, ఆయన రాజకీయానికి కానీ ఎవరికీ ఉపయోగపడే అంశం కాదు, ఒక చెత్త అంశం. వైసీపీలో ఆల్రెడీ కొంతమంది నాయకులు వాయిస్ రికార్డ్స్లో దొరికారు, గంట అని అరగంట అని. సో వాళ్ళ ఫ్యూ వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూసాం. మరో నాయకుడు ఓపెన్గా వీడియో కాల్లోనే దొరికాడు. అఫ్కోర్స్ అది నాది కాదు, నాకు సంబంధం లేదు అని చెప్పినా సమాజానికి తెలుసు అది ఆయనదో కాదు. సో ఆయన కూడా, ఆయన ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూసాం. ఆయనకి టికెట్ కూడా ఇవ్వలేదు ఆ పార్టీ. సో ఇప్పుడు ఈయన ఇప్పుడు ఏ పరిస్థితుల్లో దొరికాడో చూసాం. సో కల్చర్ అది, పార్టీలో డిసిప్లైన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అనడానికి మనం అయితే ఇది ఆయన చేసిన తప్పును మనం పార్టీ మీద రుద్దకూడదు. కాకపోతే కొంతమంది నాయకుల కల్చర్ ఏ విధంగా ఉంది, ఆయన ఏ పార్టీలో ఉన్నా తప్పే, అది పార్టీకి సంబంధం లేని వ్యవహారం, అది వ్యక్తిగత వ్యవహారం. కాకపోతే ఇటువంటి వ్యవహారాలు జరిగినప్పుడు అతన్ని సస్పెండ్ చేయొచ్చుగా.
ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే వైసీపీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని విమర్శిస్తారు. సో ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇంకొకరితో ఇలా ఉండొచ్చా? ఒక పెళ్లి చేసుకొని అఫీషియల్గా పెళ్లి చేసుకొని అనఫీషియల్గా ఇలా ఉండొచ్చా? ఉండకూడదు కదా. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? చట్టబద్ధంగా మాత్రమే విడిపోయి మరో పెళ్లి చేసుకున్నారు, విడిపోయి మరో పెళ్లి చేసుకున్నారు. ఆయన చే ఏం చేసినా చట్టబద్ధంగా చేశారు. కానీ ఇక్కడ వైసీపీలో ఈ నాయకుడు ఏం చేశారు? సో ఇదేంటంటే మనం ఆలోచించాలి. రాజకీయంగా చాలామందికి వ్యక్తిగత బలహీనతలు ఉంటాయి. ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళకు ఉంటుంది, ఎవరి వ్యక్తిగత బలహీనతలు వాళ్ళకు ఉంటాయి. అది రాజకీయాల్లోకి తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి చాలా దారుణమైన విమర్శలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి జనసేన పార్టీ వాళ్ళు ఇప్పుడు ఈ వ్యవహారాన్ని గట్టిగా పట్టుకో పట్టుకోవడంలో ఆశ్చర్యమే లేదు. ఎందుకంటే ఇది ఎథిక్స్ కాదు కదా. ఆయన ఇంకా చట్టబద్ధంగా చేశారు, ఇదేమి చట్టబద్ధంగా చేయలేదుగా. క సొంత కుటుంబం కన్న కూతుర్లు అసహించుకుంటున్నారు కదా ఈ పని. యాక్చువల్లీ దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా ఫైర్, చాలా ఆవేశంగా, చాలా ఫైర్గా మాట్లాడతారు. ఎవరినైనా సరే తన రాజకీయ ప్రత్యర్థుల్ని వాడు వీడు అని సంబోధిస్తారు. చాలా హ్యార్ష్గా మాట్లాడతారు, చాలా దూకుడుగా మాట్లాడతారు, చాలా నిజాయితీపరుడుగా నిప్పు కణంలా మాట్లాడతాడు. కానీ ఇప్పుడంతా కూడా సీన్ సితారైపోయింది, సీన్ సిరిగిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం బండారం బయటపడింది. సో దీన్ని ఆయన ఎలా డీల్ చేసుకోగలరు? దీన్ని ఆయన ఏ విధంగా తట్టుకోగలరు? దీన్ని రాజకీయంగా తనకు మచ్చపడకుండా చూసుకోగలడా లేదా? లేదు పార్టీ పరంగా తన మీద ఏమైనా ఆరోపణలు వస్తే తట్టుకోగలడా లేదా? మళ్ళీ తన రాజకీయ పునాదులు పోకుండా రాజకీయంగా ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకుండా చేసుకోగలడా లేదా అనేది డౌటే. ఎందుకంటే యాక్చువల్లీ ఇప్పుడు వాళ్ళ పార్టీ పరిస్థితి బాగాలేదు, జిల్లాలో లీడర్షిప్ పరిస్థితి బాగాలేదు, దువ్వాడ శ్రీనివాస్ గారి పరిస్థితి కూడా బాగాలేదు. మళ్ళీ ఆయనకు సీట్ ఇస్తారా లేదా అనేది డౌట్. ఎందుకంటే రెండుసార్లు సీట్ ఇచ్చినా ఓడిపోయారు కాబట్టి, పైగా ఇప్పుడు వ్యక్తిగతంగా ఇన్ని విమర్శలు ఉన్నాయి కాబట్టి గత ఎన్నికల్లోనే యాక్చువల్లీ ఆయనకు వాళ్ళు ఆయన వైఫ్కి సీట్ ఇవ్వాలనుకున్నది పార్టీ కూడా, వాణి గారికి సీట్ ఇవ్వాలనుకుని చివరి నిమిషంలో మార్చేశారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ శ్రీనివాస్ గారి పొలిటికల్ కెరీర్ అయితే క్లోజ్ అయినట్టే. లేదు ఆయన్ని ఇంకా సమర్థించుకుంటూ వస్తే ఇంకా వైసీపీ కర్మ, ఎవరేమీ చేయలేరు. Thank you.